అరే, ఆడవాళ్ళు వాళ్ళ వయస్సు దాచిపెట్టడానికి ఎంత తాపత్రయపడతారు, దానికే తెగ బాధపడిపోతారు. కానీ మగవాళ్ళు ఎన్ని దాచిపెట్టాలో తెలుసా? బట్టతలు దాచిపెట్టాలి, పొట్ట దాచిపెట్టాలి, తెల్ల వెంట్రుకలు దాచిపెట్టాలి, జీతం దాచిపెట్టాలి, చివరికి ఫోన్లో ఉన్న ఆడవాళ్ళ నెంబర్లు కూడా దాచిపెట్టాలి. ఇన్ని దాచిపెట్టాలి. పాపం కష్టాలన్నీ మగవాళ్ళకే, ఏం చేస్తాం? ఏంటి అలా రాయిలా కూర్చున్నావేంటి? మీరే కదండి రాయిలా కూర్చోమన్నారు. పిచ్చిదానా, రా ఇలా కూర్చో అన్నానే, రాయిలా కూర్చోమనిలే, రా ఇలా కూర్చో. ఒక చీమ ఒక ఏనుగు నడుచుకుంటూ పోతున్నాయి. చీమ ఏనుగు అడుగుతుంది, నీ వయసు ఎంత? 5 సంవత్సరాలు. ఏంటి అంత పెద్దగా ఉన్నావేంటి? నేను కాంప్లాన్ తాగుతాను, అందుకే చాలా పెద్దగయ్యాను అంది ఏనుగు. మరి నీ వయసు ఎంత? నా వయసు 15 సంవత్సరాలు. ఏంటి 15 సంవత్సరాలు ఇంత చిన్నగా ఉన్నావేంటి? నేను సంతూరు సబ్బు వాడతాను, అందుకే చిన్నగా ఉన్నాను, నా వయసు కనిపించదు కదా అంది చీమ. ఏంటండి ఏం చేస్తున్నారు అని అడిగింది భార్య. ఏం లేదే, దోమలు చంపుతున్నాను అన్నాడు భర్త. ఎన్ని దోమలు చంపారేంటి? ఇప్పటి వరకు 5 దోమలు చంపాను. 3 మగవి, 2 ఆడవి. అలా ఎలా గుర్తుపట్టారు మీరు దోమల్ని? 3 దోమలేమో బీర్ సీసా మీద కూర్చున్నాయి, 2 దోమలేమో అద్దం ముందు కూర్చున్నాయి, అలా గుర్తుపట్టాను. ఒరే రవి, లవర్ను చూసినప్పుడు ఏమనిపిస్తుంది, భార్యను చూసినప్పుడు ఏమనిపిస్తుందో చెప్పరా. లవర్ని చూస్తే ఇది ఇంకా కొద్దిసేపు మాట్లాడితే బాగుండు అనిపిస్తుందిరా. అదే భార్యను చూస్తే ఇది ఎప్పుడు మూస్తుందిరా నోరు అనిపిస్తుందిరా. అయ్యా, ఓ 8 రూపాయలుంటే దానం చేయండి అయ్యా, టీ తాగుతాను అన్నాడు ఓ భిక్షగాడు. ఏంటి టీ 4 రూపాయలే కదా, 8 రూపాయలు ఎందుకు అని అడిగాడు అతడు. లేదండి, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఇద్దరం కలిసి తాగుతాం నింపాదిగా చెప్పాడు భిక్షగాడు. భిక్షగాడికి నీకు గర్ల్ ఫ్రెండా? అబ్బో అన్నాను ఆశ్చర్యంగా. లేదండి, గర్ల్ ఫ్రెండ్ వచ్చాకే నేను బిచ్చగాడిని అయ్యానండి అసలు విషయం చెప్పాడు ఆ బిచ్చగాడు. ఒరేయ్ ఏంట్రా అందరూ అలా ఉరుకుతున్నారు, ఎక్కడికి? అన్నా అందరూ గాంధీ ఆసుపత్రికి ఉరుకుతున్నారన్నా. ఎందుకురా? కరీనా వచ్చిందంటన్నా, మనం కూడా చూద్దాంపా, వెళ్దాంపా. ఓరి వెధవా, వచ్చింది కరీనా కత్రినా కాదురా, కరోనా వైరస్, వెళ్తే చస్తావు. ఏంటండి ఆ లుంగి వైపు అలా చూస్తున్నారేంటి? ఏం లేదే, కట్టుకున్న దాన్ని బాగా చూసుకోరా అని పెళ్ళిలో ఆ పంతులు గారు చెప్పారు, అందుకే దాన్ని బాగా చూసుకుంటున్నా.
అమ్మా, నేను కొన్ని రోజులు ఇంటికి రాను, నా కోసం వెతకొద్దు. ఏ, ఎక్కడికి వెళ్తున్నారు? టూర్ గిట్ట వెళ్తున్నారేంటి? లేదమ్మా, మా టీచరు చంద్రుడి మీద పాఠం చెప్తానది, పొయ్యి రావాలంటే కొన్ని రోజులు పడుతుంది కదా, అందుకే అన్నమాట. ఒరే పిల్లలు, పాఠం చక్కగా అర్థమైంది కదా? ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. టీచర్, మీరు ఇప్పటిదాకా చెప్పింది ఏం పాఠం టీచర్? ఏం సబ్జెక్టు టీచర్? నాకు అస్సలు అర్థం కాలే. ఒరేయ్, కొత్తిమీరకు పుదీనకు తేడా తెలవదారా? చెట్టంత పెరిగినవు, మనిషి పెరిగితే సరిపోదురా, బుద్ధి కూడా పెరగాలి. బయటికి వెళ్ళి బతికితే తెలుస్తుంది. వెళ్ళిపోయి బయట బతుకుపో, సమాజం గురించి నీకు తెలుస్తుంది. అయితే ఇద్దరం వెళ్దాం నాన్న. ఇద్దరం ఎందుకు, నువ్వు ఒక్కడివే వెళ్ళు. కాదు నాన్న, అమ్మ చెప్పింది అది మెంతి కూరట. నాయనా, సతీ సావిత్రి కథ మొత్తం విన్నావు కదా, ఈ కథ ద్వారా నీకు ఏం అర్థమైందో ఒక్కసారి చెప్పు నాయనా. నువ్వు ఏం తెలుసుకున్నావు ఈ కథ ద్వారా? ఏం లేదండి, భార్య నుంచి భర్తను కాపాడటము ఎవ్వని వల్ల కాదండి. చివరికి ఆ యమధర్మరాజు వల్ల కూడా కాదనుకోండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఎప్పుడు చూసినా నిద్ర వస్తుందండి, ఎప్పుడు చూసినా పడుకోవాలనిపిస్తుందండి, పడుకునే ఉంటున్నానండి. అవునా, మీకు మొబైల్ ఫోన్ ఉందా? ఉందండి. ఏం ఫోన్ ఉంది? ఏదో black and white keypad phone ఉందండి. అలాగా, మీ సమస్య నాకు అర్థమైపోయిందండి. సిస్టర్, ఇగో ఇతనికి ఒక స్మార్ట్ ఫోన్ ఇచ్చేసి అందులో ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాల్ చేసి ఇక ఇతనికి నిద్ర ఉంటే అంతొట్టు, తెల్లవార్లు జాగారమే. మమ్మీ మమ్మీ, నేను రాత్రి టాయిలెట్కి వెళ్ళినప్పుడు డోర్ తీయగానే లైట్ దానంతట అదే ఆన్ అయింది మమ్మీ. ఓరి వెధవా, నువ్వు ఓపెన్ చేసింది ఫ్రిడ్జ్ డోర్ రా. ఏంటి వెయిటర్, కస్టమర్తో ఏంటి ఎలా గొడవ పడుతున్నావు? ఏం లేదండి, వేడిగా ఏమున్నాయని అడిగాడండి. నూడిల్స్ అని చెప్పానండి. తీసుకురమ్మన్నాడండి. తీసుకొచ్చానండి. తీసుకొచ్చావు కదా, మరి సమస్య ఏముంది? ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా. లేదండి, నూడిల్స్ అన్నీ చిక్కుపడ్డాయి, విప్పదీసి ఇవ్వమంటున్నాడండి. ఏంటండి, మీ భార్యకు మొదటి కాన్పు హైదరాబాద్లో చేయించారు కదా, మరి రెండో కాన్పుకి ఏంటి బెంగళూరు దాకా వచ్చారు? ఏం లేదండి, అప్పుడు డాక్టర్ చెప్పాడండి, కాన్పుకు కాన్పుకు మధ్య చాలా దూరం ఉండాలన్నారండి. అందుకే హైదరాబాద్ నుంచి బెంగళూరు దాకా వచ్చానండి. 860 కిలోమీటర్లు దూరం సరిపోతుందా అండి?